ఈసెట్ రాసిన ప్రతి స్టూడెంట్ లో ఉండే కామన్ డౌట్, మీకు వచ్చిన ర్యాంక్ కి కౌన్సిలింగ్ లో ఎన్ని Web Options ఇవ్వాలి? మీకు ఏ ర్యాంక్ వచ్చినా సరే నేను చెప్పే ఈ strategy ఫాలో అయ్యి మీరు Web Options ఇచ్చినట్టయితే మీకు ఫస్ట్ ఫేజ్ కౌన్సిలింగ్ లోనే మంచి కాలేజ్ లో Seat Allotment పక్కా. కౌన్సిలింగ్ వెరీ సూన్ స్టార్ట్ అవుతుంది. మీరు ఏ ఏ డిస్ట్రిక్ట్ లో కాలేజెస్ కి ప్రిఫరెన్స్ ఇద్దాం అనుకుంటున్నారో ఒక లిస్ట్ రెడీ చేసుకొని దానికి అనుగుణంగా ఒక ప్రిఫరెన్స్ లిస్ట్ రెడీ చేసుకోండి. మీ కౌన్సిలింగ్ లో చాలా హెల్ప్ అవుతుంది. సో కౌన్సిలింగ్ జరిగేటప్పుడు మీకు వచ్చిన ర్యాంక్ కి Web Options ఎలా ఇవ్వాలో నేను ఇప్పుడు స్టెప్ బై స్టెప్ ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, మీకున్న డౌట్స్ అన్ని కూడా క్లియర్ అయిపోతాయి. ఫస్ట్ ర్యాంక్ అనాలిసిస్ చేసుకోవాలి. Top government colleges, top private colleges, tier one colleges, tier two and tier three colleges. మీకు వచ్చిన ర్యాంక్ కి ఏ కాలేజ్ లో ఛాన్స్ ఉందా అని ముందుగానే కేటగరైజ్ చేసుకోవాలి. ఏ ర్యాంక్ కి ఏ కాలేజ్ వస్తుందా అని నేను ఆల్రెడీ ఒక క్లియర్ కట్ వీడియో చేశాను. ఆ వీడియోలో మంచి అనాలిసిస్ కూడా చెప్పాను. సో ఎలాంటి స్ట్రాటజీస్ ఫాలో అవ్వాలో కూడా క్లియర్ కట్ గా వీడియోలో చెప్పాను. మీరు ఆ వీడియో మిస్ అయినట్టయితే లింక్ డిస్క్రిప్షన్ లో ఇస్తున్నాను, చూడండి. సో ఆ వీడియోలో చెప్పిన strategy ఫాలో అయినట్టయితే ఫస్ట్ మీరు ఏ డిస్ట్రిక్ట్ లో ప్రిఫరెన్స్ ఇస్తారో డిసైడ్ అవ్వాలి. మీరు ఏ ఏ డిస్ట్రిక్ట్ కి ప్రిఫరెన్స్ ఇస్తారో ముందుగానే డిసైడ్ అయితేనే మీరు ప్రిఫరెన్స్ ఇచ్చేటప్పుడు మీకు ఎన్ని కాలేజెస్ అవైలబుల్ గా ఉన్నాయో క్లారిటీ వస్తుంది. సో స్టూడెంట్స్ అందరికీ హెల్ప్ అవ్వాలని నేను ఆల్రెడీ డిస్ట్రిక్ట్ వైజ్ గా engineering colleges list P D F ready చేశాను. ఆ పీడిఎఫ్ ని మన diplomadosth అనే యాప్ లో ప్రొవైడ్ చేశాను. ఆల్రెడీ లాస్ట్ వీడియోలో కూడా చెప్పాను ఎలా డౌన్లోడ్ చేసుకోవాలో, కానీ కొంతమంది స్టూడెంట్స్ ఇంకా కన్ఫ్యూజ్ అవుతున్నారు. సో మళ్ళీ చెప్తున్నాను, మీరు diplomadosth అనే యాప్ ఓపెన్ చేయగానే మీకు ఫస్ట్ పేజ్ లోనే my courses అనే బటన్ ఉంటుంది. మీరు my courses press చేయగానే మీకు డెమో ఫ్రీ కంటెంట్ ఈ విధంగా ఓపెన్ అవుతుంది. సో చూడండి, కౌన్సిలింగ్ గైడెన్స్ అనే ఫ్రీ కోర్స్ ఉంటుంది. ఇక్కడ మీరు ఓపెన్ చేసినట్టయితే ఈ కోర్స్ ని, ఈ కోర్స్ లో పైన రికార్డెడ్ అనే సెక్షన్ లో ఉంటుంది. రికార్డెడ్ అనే సెక్షన్ మీరు సెలెక్ట్ చేసుకున్నట్టయితే చూడండి, మీ కౌన్సిలింగ్ సంబంధించిన డౌట్స్ అన్ని కూడా వీడియోస్ రూపంలో పొందుపరిచాం. అలాగే మీరు కిందకి స్క్రోల్ చేసుకున్నట్టయితే చూడండి, district wise colleges list, ECET two thousand twenty five cut off ranks college wise. So ఇక్కడ డిస్ట్రిక్ట్ వైజ్ కాలేజెస్ లిస్ట్ లో మీకు వీడియోస్ ఉంటాయి, పీడిఎఫ్స్ ఉంటాయి. ఇదిగోండి, పీడిఎఫ్స్ అన్ని డౌన్లోడ్ చేస్తాను. థర్టీన్ డిస్ట్రిక్ట్స్ పీడిఎఫ్స్ రెడీగానే ఉన్నాయి. ఓకే, మీరు పీడిఎఫ్స్ డౌన్లోడ్ చేసుకున్నాక ఫస్ట్ మీరు డిసైడ్ అవ్వాల్సిన పాయింట్, మీరు ఏ రీజన్ లో చదువుతారు. ఓకే, మీరు ఏ రీజన్ కి వెళ్తారు? ఏపీ ఈసెట్ స్టూడెంట్స్ కి కేవలం రెండు రీజన్స్ అవైలబుల్ గా ఉన్నాయి, S V U region and A U region. S V U region student A U region కి నాన్ లోకల్ అవుతాడు. ఎస్వీయూ రీజన్ లో ఉన్న సీట్స్ అన్ని ఎస్వీయూ రీజన్ లో ఉండే స్టూడెంట్స్ కి ఎయిటీ ఫైవ్ పర్సెంటేజ్ కోటా ఉంటుంది. రిమైనింగ్ ఫిఫ్టీన్ పర్సెంటేజ్ కోటా ఈ ఏయూ రీజన్ స్టూడెంట్స్ కి ఇస్తారు. అలాగే ఏయూ రీజన్ లో ఉండే సీట్స్ అన్ని eighty five percentage seats A U region students కి ఇస్తారు, fifteen percentage seats S V U region students కి ఇస్తారు. సో దీన్ని బట్టి మీరు ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇవ్వాల్సిన రీజన్ ఏది? మీ రీజన్. అంటే మీరు ఏ రీజన్ కి చెందుతారో ఆ రీజన్ కి ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇవ్వండి. సో నెక్స్ట్ మీకు మంచి ర్యాంక్ వచ్చినట్టయితే మీరు ఎస్వి రీజన్ కూడా ప్రిఫరెన్స్ ఇవ్వచ్చు. ఫస్ట్ డిసైడ్ ఏ రీజన్ కి వెళ్తారు. అయితే సెకండ్ స్టెప్ మీరు ఏం చేయాలి? మీరు ఈ ఉన్న అవైలబుల్ డిస్ట్రిక్ట్స్ లో ఏ డిస్ట్రిక్ట్ కి ప్రిఫరెన్స్ ఇద్దాం అనుకుంటున్నారు, ఏ ఏ డిస్ట్రిక్ట్ కి ప్రిఫరెన్స్ ఇస్తారు, వేటిని విడిచిపెట్టేస్తారో డిసైడ్ అవ్వండి. వైజాగ్ డిస్ట్రిక్ట్ మాత్రమే సెలెక్ట్ చేసుకుంటే తనకి ట్వంటీ ఫోర్ ఇంజనీరింగ్ కాలేజెస్ లోనే ప్రిఫరెన్సెస్ పెట్టడానికి అవకాశం ఉంటుంది. తనకి ఒక మంచి ర్యాంక్ వచ్చింది అనుకోండి, టాప్ హండ్రెడ్ ర్యాంక్ వస్తే మీకు వైజాగ్ రీజన్ లోనే టాప్ కాలేజ్ దొరికేస్తుంది. ఒకవేళ తనకి యావరేజ్ ర్యాంక్ వచ్చింది అనుకోండి, ఒక టూ హండ్రెడ్ ప్లస్ లేదా త్రీ హండ్రెడ్ ప్లస్ ర్యాంక్ వచ్చింది అనుకోండి, అప్పుడు మీకు వైజాగ్ రీజన్ లోనే ఉండి నేను చదువుతాను అంటే మీకు twenty four engineering colleges available గా ఉంటాయి. ఇందులోనే top government colleges, top private colleges, tier one, tier two, tier three అన్ని కలుపుకుంటేనే ట్వంటీ ఫోర్ ఇంజనీరింగ్ కాలేజెస్. అప్పుడు మీ ఛాన్సెస్ మీరే పాడు చేసుకున్నట్టు అవుతుంది. ఇలా కాకుండా ప్రతి స్టూడెంట్ తనకు వచ్చిన ర్యాంక్ కి మీ ఛాన్సెస్ ని బెటర్ చేసుకోవాలి అంటే మోర్ నెంబర్ ఆఫ్ డిస్ట్రిక్ట్స్ ని సెలెక్ట్ చేసుకోవాలి. అంటే టూ హండ్రెడ్ ప్లస్ ర్యాంక్ వచ్చిన ప్రతి స్టూడెంట్ కూడా మోర్ డిస్ట్రిక్ట్స్ ని సెలెక్ట్ చేసుకోండి. అంటే ఇదే స్టూడెంట్ విజయనగరం సెలెక్ట్ చేసుకొని, శ్రీకాకుళం సెలెక్ట్ చేసుకొని, ఈస్ట్ గోదావరి సెలెక్ట్ చేసుకొని, వెస్ట్ గోదావరి సెలెక్ట్ చేసుకున్నారు అనుకోండి, ఎన్ని ఆప్షన్స్ పెరుగుతున్నాయి? అన్ని కలుపుకుంటే నియర్లీ ఎయిటీ ఇంజనీరింగ్ కాలేజెస్ లో మీరు Web Options ఇవ్వడానికి అవకాశం ఉన్నట్టు అనమాట. సో అర్థమైంది కదా? ఫస్ట్ మీరు ఏ రీజన్ లో చదువుతారో డిసైడ్ అవ్వండి. సెకండ్, మీరు ఆ రీజన్ లో ఎన్ని డిస్ట్రిక్ట్స్ కి మీరు ప్రిఫరెన్స్ ఇస్తారో డిసైడ్ అవ్వండి. ఆ తర్వాత మీరు చేయాల్సింది ఏంటంటే ఆ పీడిఎఫ్స్ తీసుకోండి. ఏ డిస్ట్రిక్ట్ లో చదువుదాం అనుకుంటున్నారో ఆ డిస్ట్రిక్ట్ ఒక పీడిఎఫ్ తీసుకోండి. ఫర్ సపోజ్ విజయనగరం డిస్ట్రిక్ట్ మీరు ప్రిఫరెన్స్ ఇద్దాం అనుకుంటే చూడండి, విజయనగరం డిస్ట్రిక్ట్ లో ఉన్న ఇంజనీరింగ్ కాలేజెస్ ఇవి. మీరు వైజాగ్ ప్రిఫరెన్స్ ఇద్దాం అనుకుంటే వైజాగ్ డిస్ట్రిక్ట్ లో ఉన్న ట్వంటీ ఫోర్ ఇంజనీరింగ్ కాలేజెస్ ఇవి. మీరు ఈస్ట్ గోదావరిలో ప్రిఫరెన్స్ ఇద్దాం అనుకుంటే ఈస్ట్ గోదావరిలో ఉన్న ట్వంటీ సిక్స్ ఇంజనీరింగ్ కాలేజెస్ ఇవి. మీరు వెస్ట్ గోదావరి ప్రిఫరెన్స్ ఇద్దాం అనుకుంటే మీరు వెస్ట్ గోదావరిలో ఉన్న థర్టీన్ ఇంజనీరింగ్ కాలేజెస్ ఇవి. ఈ పీడిఎఫ్స్ పక్కన పెట్టుకొని ఏ ఏ డిస్ట్రిక్ట్ లో టాప్ కాలేజెస్ ఎన్ని ఉన్నాయి, టైర్ వన్ కాలేజెస్ ఎన్ని ఉన్నాయి, గవర్నమెంట్ కాలేజెస్ ఎన్ని ఉన్నాయి, ఇలా సాగ్రిగేట్ చేసుకోవాలి. సాగ్రిగేట్ చేసుకున్న తర్వాత ఏ ఆప్షన్ ఫస్ట్ ఇస్తారో, ఏ ప్రిఫరెన్స్ లో ఏ కాలేజ్ ని పెట్టాలి, ఏ కాలేజెస్ కి ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇవ్వాలి, ఏ కాలేజ్ తర్వాత ఏ కాలేజ్ ప్రిఫరెన్స్ ఇవ్వాలి, ఇవన్నీ కూడా మీరు సాగ్రిగేట్ చేసుకొని లిస్టింగ్ ఇచ్చుకోండి. Top engineering colleges, top private colleges, tier one colleges ఇలా లిస్ట్ చేసుకోండి. లిస్ట్ చేసుకొని ఫైనల్ గా ఒక ప్రిఫరెన్స్ ఆర్డర్ అనేది పెట్టేసుకోండి. ఒక ప్రిఫరెన్స్ ఆర్డర్ మీరు ఫిక్స్ చేసేసుకోవాలి. కౌన్సిలింగ్ స్టార్ట్ అవ్వక ముందే ఒక ప్రిఫరెన్స్ ఆర్డర్ ఫిక్స్ చేసేసుకొని ఈ కాలేజెస్ మీద పూర్తి స్టడీ చేయండి. ఖచ్చితంగా బెటర్ కాలేజెస్ మీరు సెలెక్ట్ చేసుకుంటారు, కానీ ఈ ప్రతి కాలేజ్ గురించి in depth in deep analysis చేయండి. సో అప్పుడు మీరు జాయిన్ అవ్వబోయే కాలేజ్ మీద మీకు ఫుల్ క్లారిటీ ఉంటుంది. ఈ విధంగా మీరు ప్రిఫరెన్స్ ఆర్డర్ రెడీ చేసి పెట్టుకుంటే కౌన్సిలింగ్ స్టార్ట్ అయిన తర్వాత Web Options ఇచ్చేటప్పుడు చాలా చాలా హెల్ప్ అవుతుంది. మీకు వచ్చిన ర్యాంక్ కి ఏ కాలేజ్ వస్తుంది అనేది నేను ఒక రఫ్ అనాలిసిస్ ఇస్తాను చూడండి. సో మీకు వన్ టు సెవెంటీ ర్యాంక్ వచ్చింది అనుకోండి, ఓకే, మీకు top government colleges and top private colleges వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. And seventy one to one fifty మధ్యలో వచ్చింది అనుకోండి, మీకు మీకుండే reservations, category, special reservations, female quota, మీరు ఇచ్చిన ప్రిఫరెన్సెస్ బట్టి, సో ఈ సెవెంటీ వన్ టు ఫిఫ్టీ వచ్చిన వాళ్ళు కూడా కొంతమందికి టాప్ గవర్నమెంట్ కాలేజెస్ లో సీట్ దొరికే ఛాన్సెస్ ఉండొచ్చు, కానీ ప్యూర్ లక్ బేసిస్ లో ఉంటుంది. బట్ మోస్ట్లీ మీకు టాప్ ప్రైవేట్ కాలేజెస్ లో సీట్ దొరికే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి. Next one fifty one to three hundred మధ్యలో వచ్చిన స్టూడెంట్స్ కి టాప్ ప్రైవేట్ కాలేజెస్ లో ఛాన్సెస్ ఫిఫ్టీ ఫిఫ్టీ ఉంటాయి. అవి దొరకలేనట్టయితే ఖచ్చితంగా మీకు టైర్ వన్ కాలేజెస్ పక్కాగా దొరుకుతాయి. So next three hundred to six hundred మధ్య ర్యాంక్ వచ్చిన వాళ్ళకి టాప్ ప్రైవేట్ కాలేజెస్ అనేది లక్ బేసిస్ లో దొరుకుతాయి. ఒకవేళ అవి దొరకకపోతే మీకు ఖచ్చితంగా టైర్ వన్ కాలేజెస్ లో సీట్ దొరుకుతుంది. Next six hundred to last rank వరకు మీకు టాప్ ప్రైవేట్ కాలేజెస్ అనేవి కంప్లీట్లీ ప్యూర్ లక్ బేసిస్ లేదా మీకుండే రిజర్వేషన్ బేసిస్ లో దొరకాలి తప్ప మీకు టాప్ ప్రైవేట్ కాలేజెస్ మీరు ఎక్స్పెక్ట్ చేయలేరు. మోస్ట్లీ మీకు టైర్ వన్ కాలేజెస్ లో సీట్ దొరుకుతుంది. ఒకవేళ ఇవి కానీ మిస్ అయినట్టయితే, ఇవి మిస్ అయ్యే ఛాన్సెస్ ఎప్పుడు ఉంటది? మీరు ఆప్షన్స్ సరిగ్గా ఇచ్చుకోకపోతే, మీరు Web Options సరిగ్గా ఇవ్వకపోతే టైర్ వన్ కాలేజ్ కూడా మిస్ అయ్యే ఛాన్సెస్ ఉంటుంది. మీకు టైర్ టూ కాలేజ్ లో సీట్ దొరికే ఛాన్సెస్ ఉంటాయి. ఈ అనాలిసిస్ నేను అన్ని కోర్ బ్రాంచెస్ కి చేస్తున్నాను. అన్ని కోర్ బ్రాంచెస్ అన్ని కోర్ బ్రాంచెస్ అంటే triple E, E C E, mechanical, okay, civil, metallurgy, chemical, వీళ్ళందరికీ. సో ఈ ర్యాంక్ అనాలిసిస్ లో సిఎస్సి అనేది ఎగ్జామ్షన్. సో ఈ ర్యాంక్ అనాలిసిస్ లో నేను ఈ కోర్ బ్రాంచెస్ నే కన్సిడర్ చేస్తున్నాను, సిఎస్సి వాళ్ళని పక్కన పెడుతున్నాను. ఎందుకంటే సిఎస్సి అనేది కంప్లీట్లీ డిఫరెంట్ అనాలిసిస్ చేయాలి. సిఎస్సి వాళ్ళకి ట్వంటీ థౌసండ్ సీట్స్ అవైలబుల్ గా ఉన్నాయి, ట్వెల్వ్ థౌసండ్ స్టూడెంట్స్ ఉన్నారు. సిఎస్సి స్టూడెంట్స్ కి మీకు ఈ ర్యాంక్ అనాలిసిస్ సూట్ అవ్వదు. ఎందుకంటే ఒక్కొక్క కాలేజ్ లోనే సిఎస్సి బ్రాంచెస్ చాలా ఎక్కువ ఉన్నాయి. ఓకే, ఒక మంచి టాప్ కాలేజ్ లో తీసుకుంటే ఫోర్ టు ఫైవ్ బ్రాంచెస్ ఉన్నాయి. ఈవెన్ IT కలుపుకుంటే సిక్స్ స్పెషలైజేషన్స్ వరకు ఉన్నాయి. ఈ సిక్స్ స్పెషలైజేషన్స్ లో మళ్ళీ సెక్షన్స్ ఉంటే మీకు మోర్ నెంబర్ ఆఫ్ సీట్స్ ఒకే కాలేజ్ లో దొరకవచ్చు. ఒక టాప్ ఇంజనీరింగ్ కాలేజ్ లో సిఎస్సి వాళ్ళకి ఎన్ని సీట్స్ ఉంటాయో క్లారిటీ ఇస్తాను చూడండి. ఒకవేళ ఒక టాప్ ఇంజనీరింగ్ కాలేజ్ లో సిఎస్సి అండ్ సిఎస్సి అన్ని స్పెషలైజేషన్స్ కలుపుకుని ఒక నైన్ హండ్రెడ్ సీట్స్ ఉన్నాయి అనుకోండి. ఎంసెట్ వాళ్ళకి నైన్ హండ్రెడ్ సీట్స్ ఉంటాయి, ఈసెట్ వాళ్ళకి ఎన్ని సీట్స్ ఉంటాయి? టెన్ పర్సెంటేజ్ సీట్స్ ఉంటాయి, నైన్టీ సీట్స్ వరకు ఉంటాయి. సో నైన్టీ సీట్స్ ఒక కాలేజ్ లోనే మీకు దొరికినాయి అంటే ఈ ర్యాంక్ అనాలిసిస్ మొత్తం తారుమారు అయిపోతుంది సిఎస్సి వాళ్ళకి. సిఎస్సి వాళ్ళకే నేను ఒక డెడికేటెడ్ వీడియో ఖచ్చితంగా చేస్తాను. సో ఓకే, సిఎస్సి వాళ్ళకి నేను సెపరేట్ అనాలిసిస్ చేయాలి. ఈ అనాలిసిస్ మొత్తం సిఎస్సి తప్ప రిమైనింగ్ అన్ని బ్రాంచెస్ కి వర్తిస్తుంది. సో దీన్ని బట్టి Seat Allotment ఎలా జరుగుతుంది, మీకు వచ్చిన ర్యాంకే కాదు, మీ లోకల్ స్టేటస్, మీకుండే రిజర్వేషన్స్, ఫిమేల్ కోటా, అలాగే మీరు ఇచ్చే ప్రిఫరెన్సెస్ మీద ఆధారపడి ఉంటుంది. Next, give web option preferences like this. So web option preferences ఈ విధంగా ఇవ్వాలి. ఎలా? మీకు టాప్ హండ్రెడ్ ర్యాంక్ వచ్చిన స్టూడెంట్స్ అయితే మీరు ఒక థర్టీ ఆప్షన్స్ ఇస్తే సరిపోతుంది. మీకు థర్టీ ఆప్షన్స్ ఇస్తే మీకు మీ dream college, top government college and top private college లో సీట్ పక్కాగా వచ్చేస్తుంది. మీకు ఇంకేం బ్యాకప్ ఆప్షన్స్ ఇవ్వాల్సిన అవసరం ఉండదు. బట్ స్టిల్ నేను ఇచ్చుకుంటాను అంటే మీరు ఇవ్వచ్చు. ఓకే, ఇంకొక థర్టీ బ్యాకప్ ఆప్షన్స్ అనేవి ఇవ్వచ్చు. ఓకే, సో గుర్తుపెట్టుకోండి, ఫస్ట్ టెన్ ఆప్షన్స్ లో మీ డ్రీమ్ కాలేజెస్ ఉంటాయి, నెక్స్ట్ ట్వంటీ ఆప్షన్స్ లో మీ రీచబుల్ ఆప్షన్స్ ఉంటాయి, ఆ నెక్స్ట్ ట్వంటీ థర్టీ ఆప్షన్స్ లో మీకు బ్యాకప్ ఆప్షన్స్ ఉండాలి. సో అది టాప్ హండ్రెడ్ ర్యాంక్ స్టూడెంట్స్ కి అయితే ఒక థర్టీ ఆప్షన్స్ సరిపోతే ఖచ్చితంగా ఈ థర్టీ ఆప్షన్స్ మీరు ప్రాపర్ ప్రిఫరెన్స్ ఆర్డర్ ఇస్తే ఖచ్చితంగా ఈ థర్టీ ఆప్షన్స్ లోనే మీకు Seat Allotment జరిగిపోతుంది. అండ్ స్టూడెంట్స్ చాలా మంది లాస్ట్ వీడియోలో కూడా కామెంట్ చేశారు, సార్ మీరు ఓన్లీ టాపర్స్ చెప్తున్నారు, రిమైనింగ్ స్టూడెంట్స్ సంగతి ఏంటి అని. సో అందరికీ ఈ వీడియోలో ఫుల్ క్లారిటీ ఇస్తాను, జాగ్రత్తగా చూడండి. ఒకవేళ మీకు టాప్ టూ హండ్రెడ్ అంటే హండ్రెడ్ టు టూ హండ్రెడ్ మధ్యలో ర్యాంక్ వచ్చిన స్టూడెంట్స్ ఎన్ని ఆప్షన్స్ ఇవ్వాలి? మీరు ఈ విధంగా ఆప్షన్స్ ఇచ్చుకోండి. ఫస్ట్ టెన్ ఆప్షన్స్ లో డ్రీమ్ కాలేజెస్ పెట్టుకోండి, నెక్స్ట్ ట్వంటీ ఆప్షన్స్ లో మీరు టాప్ ప్రైవేట్ కాలేజెస్ పెట్టుకోండి. ఆ తర్వాత మీకు ఖచ్చితంగా బ్యాకప్ ఆప్షన్స్ ఉండాలి. టాప్ హండ్రెడ్ లో ఉన్న వాడికి బ్యాకప్ ఆప్షన్స్ అక్కర్లేదు, ఎందుకంటే థర్టీ కాలేజ్ లోనే వాడి Seat Allotment జరిగిపోతుంది. బట్ ఒకవేళ హండ్రెడ్ టు టూ హండ్రెడ్ మధ్యలో ఉన్నవాడికి వాడికి బ్యాకప్ ఆప్షన్స్ కావాలి కంపల్సరీ. బ్యాకప్ ఆప్షన్స్ లో కొన్ని టాప్ ప్రైవేట్ కాలేజెస్ ఉంటాయి, టైర్ వన్ కాలేజెస్ కూడా ఉండాలి. హండ్రెడ్ టు టూ హండ్రెడ్ మధ్యలో వచ్చిన వాళ్ళు కనీసం సిక్స్టీ ఆప్షన్స్ ఇచ్చుకోండి. Two hundred to five hundred మధ్య ర్యాంక్ వచ్చిన వాళ్ళకి అంటే టాప్ ఫైవ్ హండ్రెడ్, మీరు టూ హండ్రెడ్ నుంచి ఫైవ్ హండ్రెడ్ మధ్యలో ర్యాంక్ వచ్చిన వాళ్ళు అయితే మీరు ఎన్ని ఆప్షన్స్ ఇవ్వాలి అంటే మీరు కూడా డ్రీమ్ కాలేజెస్ ఇచ్చుకోండి, టాప్ కాలేజెస్ ఇవ్వండి నెక్స్ట్ ట్వంటీ ఆప్షన్స్ లో. నెక్స్ట్ థర్టీ ఆప్షన్స్ లో మీరు top colleges tier one list prepare చేసుకోండి. అలాగే ఇప్పుడు ఇక్కడ బ్యాకప్ ఆప్షన్స్ ఇక్కడ పెట్టుకోవాలి. మీరు మీరు బ్యాకప్ ఆప్షన్స్ అనేది సిక్స్టీ టు నైన్టీ మధ్యలో పెట్టుకోవాలి. ఒకవేళ మీకు లక్ ఉంటే మీకు ఏంటంటే టాప్ కాలేజ్ లో ఎక్కడైనా సీట్ దొరకచ్చు మీకు ఇచ్చిన ప్రిఫరెన్స్ బట్టి. లేదు అంటే మీకు ఇక్కడ ఈ ఈ నెక్స్ట్ థర్టీ ఆప్షన్స్ లో సీట్ దొరుకుద్ది. ఒకవేళ ఇక్కడ దొరకలేనట్టయితే అప్పుడు మీరు ఈ లాస్ట్ బ్యాకప్ ఆప్షన్స్ లో సీట్ ఇచ్చుంటారు కదా ప్రిఫరెన్సెస్, ఇక్కడ Seat Allotment జరుగుద్ది. ప్రతి స్టూడెంట్ ఒకేలాంటి ప్రిఫరెన్సెస్ ఇవ్వరు, ప్రతి స్టూడెంట్ అన్ని డిస్ట్రిక్ట్ కన్సిడర్ చేయడు, ప్రతి స్టూడెంట్ ఒకే ప్రిఫరెన్స్ ఆర్డర్స్ ఇవ్వరు. సో దీని వల్ల అటు ఇటు తారుమారు అయిపోతుంది. ఇది మీరు అర్థం చేసుకుని ఈ స్ట్రాటజీ, అలాగే లాస్ట్ వీడియోలో చెప్పిన స్ట్రాటజీస్ అన్ని అర్థం చేసుకుని ప్రాపర్ ప్రిఫరెన్స్ ఆర్డర్ లిస్ట్ కానీ రెడీ చేసుకున్నట్టయితే మీకు వచ్చిన ర్యాంక్ కి మంచి కాలేజ్ లో సీట్ పక్కా. So next five hundred to thousand మధ్య ర్యాంక్ వచ్చిన వాళ్ళు ఎన్ని Web Options ఇవ్వాలి అంటే మీరు ఇవన్నీ కూడా ఇవ్వాలి. మీరు నైన్టీ ఆప్షన్స్ వరకు నార్మల్ గా ఇచ్చుకుని వెళ్ళాలి. మరి ఫైవ్ హండ్రెడ్ టు థౌసండ్ మధ్య ర్యాంక్ వచ్చిన వాళ్ళకి బ్యాకప్ ఆప్షన్స్ ఏంటి? ఇవి నైన్టీ టు వన్ ట్వంటీ మధ్యలో బ్యాకప్ ఆప్షన్స్ ఉండాలి. అంటే మీరు డ్రీమ్ కాలేజెస్ ఇస్తారు, టాప్ కాలేజెస్ ఇస్తారు, టైర్ వన్ కాలేజెస్ ఇస్తారు, tier one tier two colleges ఇస్తారు. లాస్ట్ థర్టీ ఆప్షన్స్ అంటే నైన్టీ టు వన్ ట్వంటీ మధ్య ఉండే ఆప్షన్స్ లో బ్యాకప్ కాలేజెస్ ఇవ్వాలి. మాక్సిమం ఇక్కడ Seat Allotment జరిగిపోవాలి సిక్స్టీ టు నైన్టీ. ఒకవేళ ఇక్కడ కూడా మిస్ అయినట్టయితే మీకు బ్యాకప్ ఆప్షన్స్ ఉండాలి. ఇక్కడ బ్యాకప్ ఆప్షన్స్ మీరు ninety to one twenty options ఇక్కడ అంటే ఈ లాస్ట్ నైన్టీ తర్వాత ఇంకో థర్టీ బ్యాకప్ ఆప్షన్స్ పెట్టుకుంటారు చూడండి, ఇక్కడ మీకు Seat Allotment పక్కా అవుతుంది అనమాట. So five hundred to thousand మధ్య వచ్చిన వాళ్ళు కనీసం మీరు ninety to one twenty options ఇచ్చుకోండి. Ninety to one twenty options ఎప్పుడు వస్తాయి? మీరు మోర్ నెంబర్ ఆఫ్ డిస్ట్రిక్ట్స్ ని సెలెక్ట్ చేసుకుంటేనే వస్తాయి. అంటే ఏయూ రీజనే కాకుండా మీరు ఎస్వీ రీజన్ ని కూడా కన్సిడర్ చేయాల్సి ఉంటుంది. కొన్ని టాప్ కాలేజెస్ కన్సిడర్ చేయండి. ఇప్పుడు చాలా ఎక్కువ మంది అడుగుతున్న అనాలిసిస్ ఇదే, థౌసండ్ ప్లస్ ర్యాంక్ వచ్చిన వాళ్ళ పరిస్థితి ఏంటి? థౌసండ్ టు లాస్ట్ ఇంకా మీరు ఎంతమంది అంటే అంతమంది, ఫోర్ కే వరకు ఫైవ్ కే వరకు మీరు అందరూ ఎన్ని ఆప్షన్స్ ఇవ్వాలి అంటే మినిమం మీరు వన్ ట్వంటీ ప్లస్ ఆప్షన్స్ ఇవ్వాలి. మీరు ఏయూ అండ్ ఎస్వీయూ రీజన్ లో హండ్రెడ్ బిలో లేదా ఫైవ్ హండ్రెడ్ బిలో వాళ్ళలాగా ఏయూ అండ్ ఎస్వీ రీజన్ లో ఉండే ఏ డిస్ట్రిక్ట్ సెలెక్ట్ చేసుకోవాలి అలా కాకుండా మీరు ఏయూ అండ్ ఎస్వీయూ రీజన్ లో మీరు ఏ డిస్ట్రిక్ట్ లో విడిచిపెట్టేస్తారో ఫస్ట్ అది సెలెక్ట్ చేసుకోండి. సో థౌసండ్ ప్లస్ ర్యాంక్ వచ్చిన ప్రతి స్టూడెంట్ ఫస్ట్ ఆలోచించాల్సింది ఏంటి, ఏ డిస్ట్రిక్ట్ నేను వదిలేస్తాను అని ఆలోచించుకుంటే అవి తీసేస్తే రిమైనింగ్ అన్ని డిస్ట్రిక్ట్లు పీడిఎఫ్స్ డౌన్లోడ్ చేసుకొని ఆ పీడిఎఫ్స్ లోనే top government colleges, top private colleges, tier one colleges, tier two colleges అన్ని ఒక ప్రిఫరెన్స్ ఆర్డర్ లిస్ట్ రెడీ చేసుకుంటే మీకు ఈజీగా వన్ ట్వంటీ ప్లస్ ఆప్షన్స్ వస్తే మీరు minimum one twenty plus options ఇస్తే మీకు Seat Allotment పక్కా. కానీ ఎలా ఇచ్చుకోవాలి? అందరూ ఇచ్చినట్టే ముందు డ్రీమ్ కాలేజెస్, తర్వాత టాప్ ప్రైవేట్ కాలేజెస్, తర్వాత top private colleges, tier one colleges, తర్వాత టైర్ వన్ కాలేజెస్, తర్వాత టైర్ టూ కాలేజెస్, తర్వాత టైర్ త్రీ కాలేజెస్, ఇలా ఇచ్చుకుంటూనే వెళ్ళాలి. ఇలా ఇచ్చేసరికి వన్ ట్వంటీ ప్లస్ ఆప్షన్స్ వస్తాయి. సో థౌసండ్ ప్లస్ వాళ్ళకి ఇవన్నీ ఇదిగోండి, ఇక్కడ ఛాన్స్ ఉంటుంది, ఇక్కడ ఛాన్స్ ఉంటుంది, ఇక్కడ ఛాన్స్ ఉంటుంది, ఇక్కడ ఛాన్స్ ఉంటుంది, ఇక్కడ స్టార్ట్ అవుతుంది మీకు ఛాన్సెస్. లక్ ఉంటే ఇక్కడ వస్తుంది, లేదా ఇక్కడ వస్తుంది, లేదా మీ బ్యాకప్ ఆప్షన్స్ ఉన్నాయి కదా వన్ ట్వంటీ తర్వాత మీకు బ్యాకప్ ఆప్షన్స్ ఉండాలి. వన్ ట్వంటీ తర్వాత ఒక థర్టీ ఫార్టీ బ్యాకప్ ఆప్షన్స్ ఇచ్చుకుంటే ఇక్కడ మీకు Seat Allotment జరుగుతుంది. సో ఇది ఏ ర్యాంక్ కి ఎన్ని Web Options ఇవ్వచ్చు అన్న అనాలిసిస్. సో మీ అనాలిసిస్ అంతా క్లారిటీ వచ్చింది అనుకుంటున్నాను. సో లాస్ట్ గా Web Options ఇచ్చేటప్పుడు మీరు ఫాలో అవ్వాల్సిన టిప్స్ చెప్తాను చూడండి. మీకు వెబ్ ఆప్షన్ ఎలిజిబిలిటీ వచ్చిందో లేదో చెక్ చేసుకోండి. అంటే మీ ఫీ పేమెంట్ స్టేటస్, మీ ఫీ రీయింబర్స్మెంట్, మీ కేటగిరీ అన్ని కరెక్ట్ గా ఉన్నాయో చెక్ చేసుకోండి. తర్వాత don't wait till last minute, అంటే లాస్ట్ మినిట్ వరకు, లాస్ట్ డే వరకు మీరు Web Options ఇవ్వకుండా ఉండొద్దు. ఎందుకంటే లాస్ట్ మినిట్ లో సర్వర్ చాలా బిజీగా ఉంటుంది, మీరు ఇబ్బంది పడాలి. Next make your preference list. ఈ వీడియోలో చెప్పిన విధంగా ఈ strategy ఫాలో అయ్యి ముందుగా ప్రిఫరెన్స్ లిస్ట్ రెడీ చేసుకోండి. Next cross check college codes, college codes cross check చేసుకోండి. చాలా కాలేజ్ కోడ్స్ నియర్ బై దగ్గర దగ్గరగా ఉంటాయి, కన్ఫ్యూజ్ అవ్వద్దు. So next save the options every time you log out. మీరు Web Options ఇవ్వడానికి లాగిన్ అవుతారు, Web Options మోడిఫై చేస్తారు లేదా మోడిఫై చేయరు కూడా. మోడిఫై చేయకుండా జస్ట్ చూసుకొని మీరు లాగౌట్ అయిపోతారు. లాగౌట్ అయ్యే ముందు మీరు ఏం చేయాలంటే ఆప్షన్స్ అన్నింటినీ ఒకసారి సేవ్ చేసి లాస్ట్ సేవ్డ్ ఆప్షన్స్ ని ప్రింట్అవుట్ తీసుకోండి, మీకు రెఫరెన్స్ ఉంటుంది. So next give more options to allot seat in phase one. So మీకు ఫేజ్ వన్ counselling లోనే Seat అలాట్ అవ్వాలనుకుంటే మీరు ఎక్కువ ఆప్షన్స్ ఇవ్వండి. అలాగే కౌన్సిలింగ్ జరిగేటప్పుడు మీరు అవాయిడ్ చేయాల్సిన మిస్టేక్స్ కూడా చెప్తాను చూడండి. పికింగ్ లెస్ కాలేజెస్, తక్కువ కాలేజెస్ ని పిక్ చేయొద్దు. అలాగే స్టికింగ్ టు వన్ డిస్ట్రిక్ట్, ఒక డిస్ట్రిక్ట్ కే స్టిక్ అవ్వద్దు. అలాగే picking only top colleges, top colleges మాత్రమే పిక్ చేయొద్దు. Next web options order, web options order play major role. Next branch changing students, branch changing students మీరు C S C ninety hundred one twenty one fifty options ఇచ్చిన తర్వాత లాస్ట్ లో మీ బ్రాంచ్ ఏదైతే ఉందో ఆ బ్యాకప్ ఆప్షన్ కింద మీ బ్రాంచ్ ని పెట్టుకోండి, ఖచ్చితంగా మీ Seat అలాట్ అవుతుంది. అంటే కేవలం మీ బ్రాంచ్ ని మొత్తం పక్కన పెట్టేసి ఓన్లీ మీరు సిఎస్సి మాత్రమే ఒక one fifty టూ హండ్రెడ్ ఆప్షన్స్ ఇచ్చినా సరే మీకు అందులో సీట్ దొరకదు. ఈ వీడియో మీకు ఎలా అనిపించింది, ఈ strategy మీకు ఎలా అనిపించిందో మన కామెంట్ సెక్షన్ లో పోస్ట్ చేయండి. మీకు ఇంకా ఇలాంటి వీడియోస్ కావాలనుకుంటే, ఎలాంటి వీడియోస్ కావాలనుకుంటున్నారో, ఎలాంటి అనాలిసిస్ కావాలనుకుంటున్నారో కూడా మన కామెంట్ సెక్షన్ లో పోస్ట్ చేయండి. సో మీకు ఎటువంటి డౌట్స్ ఉన్నా సరే ఫైనల్ గా మన కామెంట్ సెక్షన్ లో పోస్ట్ చేస్తే మీకు రిప్లై ఇస్తాను. సో మంచి కంటెంట్ కోసం, ఇలాంటి యూస్ఫుల్ అనాలిసిస్ కోసం, టైమ్లీ అప్డేట్స్ కోసం ఫాలో ECETportal.